రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. సో ఈరోజు ఈ వీడియోలో అయితే మనము ఈ తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, పిండి నల్లి, జిగి నివారణకు సమర్థవంతంగా పనిచేసే the best technicals అనేది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అది కూడా మనకు ఆరు నుంచి ఒక ఏడు ప్రోడక్ట్లు అయితే మీకు చెప్పడం జరుగుతుందండి. సో ఇందులో మనకు ప్రధానంగా మనకు ఇది ధర కూడా తెలుసుకున్నట్లయితే మనకు ఆరు వందల నుంచి ఎనిమిది వందల రూపాయల లోపే దొరికి కొన్ని టెక్నికల్స్ మీ ముందుకు తీసుకొస్తున్నాను ఈ వీడియోలో అయితే. సో ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు పూర్తి సమాచారం అనేది ఎంత డోసేజ్లో వాడాలి, ఎంత ధర ఉంటుంది అనే దాని గురించి కూడా మీకు ఈ వీడియోలో అనేది చెప్పడం జరుగుతుంది, ప్రతి ప్రోడక్ట్ వివరాలు అయితే. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని అయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడానికి నాకు ప్రోత్సాహంగా ఉంటుంది.
సో వీడియోలోకి వెళ్తే మనం నేను చెప్పే ప్రతి ప్రోడక్ట్ అయితే మనకు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, పిండి నల్లి, పేనుబంక, జిగికి మాత్రం సమర్థవంతంగా పనిచేస్తాయండి. సో మనకు ఇది ఆకు తినే పురుగు, పచ్చ పురుగు, లద్దె పురుగు వీటికి మాత్రం ఏ మాత్రం పనిచేయవు. సో అదొకటి రైతులు గమనించుకోగలరు. సో దీ వీటిని వచ్చి మనం పత్తి, మిరప, వంకాయ, టమోటా, వివిధ అన్ని రకాల కూరగాయ పంటల్లో మీరు వీటిని వాడుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ప్రధానంగా అయితే రైతులు మీరు స్ప్రే చేసేటప్పుడు వీటిలో ఏదైనా ఒకదాన్ని స్ప్రే చేసేటప్పుడు భూమిలో తేమ ఉండే విధంగా అయితే చూసుకోండి. అలాగే మొక్క తడిచే విధంగా అయితే స్ప్రే చేసుకోండి. మంచి రిజల్ట్ అయితే రావడానికి వందకు వంద శాతం రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో రైతులు గమనించుకోగలరు. వీడియోలోకి వెళ్తే మనం ఇందులో మొదటి ప్రోడక్ట్ అయితే మనకు యూపీఎల్ కంపెనీకి చెందిన ulala అండి. సో ఇందులో టెక్నికల్ వచ్చి మనకు తెలుసుకున్నట్లయితే ఫ్లూనికామిడ్ అనేది మనకు యాభై శాతం డబ్ల్యూజీ రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. ఈ ulala అనేది మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఇది తెల్లదోమ, పచ్చదోమ, అలాగే పిండి నల్లి, పేనుబంకకు సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని పత్తి, మిరప వివిధ పంటల్లో అయితే ఒక ఎకరానికి వచ్చి మనం అరవై నుంచి ఎనభై గ్రాములు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో దీని ధర వచ్చి మనకు తెలుసుకున్నట్లయితే దీన్ని మనం ఒక ద అరవై గ్రాముల ధర వచ్చి మనకు ఐదు వందల యాభై నుంచి మనకు ఆరు వందల రూపాయల లోపే దొరికే అవకాశం ఉంటుందండి. సో ఇది కాకుండా మనకు నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే అండి, ఈ పిఐ కంపెనీకి చెందిన keefun అండి. సో ఇది కాకపోతే లేక అదామా కంపెనీకి చెందిన tarbut అన్న, లేక tychi అనే పిలువబడే నిచినో కంపెనీ వాళ్ళది tychi. సో ఈ మూడిట్లో ఏదైనా ఒకదాన్ని వాడుకోండి. సో ఇందులో టెక్నికల్ సేమ్ ఉంటుంది. ఇందులో టెక్నికల్ వచ్చి టాల్ఫిన్ పైరైడ్ అనేది పదహైదు శాతం ఈసీ రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో ఇది మనకు తామర పురుగు, అలాగే తెల్లదోమ, పచ్చదోమకు సమర్థవంతంగా అయితే కంట్రోల్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో దీన్ని మనం డోస్ తెలుసుకున్నట్లయితే ఒక ఎకరానికి వచ్చి డోస్ వచ్చి మనం రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి ఉంటుంది. సో దీని రెండు వందల యాభై ఎంఎల్ ధర వచ్చి మనకు ప్రధానంగా అయితే మనకు ఆరు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల మధ్యలో దొరికే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరు దీన్నైనా కూడా వాడుకోవచ్చు అన్ని పంటల్లో అయితే తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు నివారణకు.
వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతన్నైతే దయచేసి వీడియోని లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరిన్ని ఇలాంటి వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడానికి నాకు ప్రోత్సాహం అనేది ఉంటుందండి. సో రైతులు అదొకటి గమనించుకోగలరు. మరి కొంతమందికి రైతులకైతే ఈ వీడియోని షేర్ చేయండి, మరి కొంతమందికి ఉపయోగపడుతుంది ఈ వీడియో అయితే. సో ఇందులో మనం నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే అండి, ఈ బెస్ట్ అగ్రో లైఫ్ లిమిటెడ్ వాళ్ళది ronfen అండి. సో ఇందులో రాన్ఫిన్లో వచ్చి తెలుసుకున్నట్లయితే టెక్నికల్ అనేది పైరిప్రాక్సిఫిన్ అనేది మనకు ఎనిమిది శాతం ఉంటుంది. అలాగే డైఫె డైఫెన్థిరన్ అనేది మనకు పదహైదు శాతం ఉంటుంది. అలాగే డైనోటిఫ్యూరన్ అనేది మనకు ఐదు శాతం ఎనిమిది శాతం ఉంటుందండి. సో ఈ విధంగా అయితే మనకు మూడు రకాల టెక్నికల్స్ అనేది ఈ రాన్ఫిన్లో అనేది ఉండడం జరుగుతుంది. సో ఇది వచ్చి మనకు పత్తి, మిరప వివిధ అన్ని రకాల కూరగాయ పంటల్లో వాడుకోవచ్చు. ఇది తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు నివారణకు ఎక్సలెంట్గా అయితే వర్క్ అవ్వడం జరుగుతుంది. సో దీన్ని మనం డోస్ వచ్చి ఒక ఎకరానికి వచ్చి మనకు రెండు వందల యాభై ఎంఎల్ పత్తిలో అయితే వాడుకోవాల్సి ఉంటుంది. మనం మిరప పంటలో అయితే మనకు మూడు వందల ముప్పై ఎంఎల్ని ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుందండి. సో దీని ధర వచ్చి తెలుసుకున్నట్లయితే రెండు వందల యాభై ఎంఎల్ ధర మనకు ఆరు వందల యాభై నుంచి ఏడు వందల రూపాయల లోపే దొరికే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ప్రోడక్ట్ మనం చూసుకున్నట్లయితే ఈ సింజెంటా కంపెనీకి చెందిన pegasis అండి. సో ఈ pegasis కాకపోతే అదామా కంపెనీకి చెందిన agas అండి. సో ఇందులో టెక్నికల్ అనేది సేమ్ ఉంటుంది. ఇందులో టెక్నికల్ వచ్చి మనకు డైఫెన్థిరాన్ అనేది మనకు యాభై శాతం డబ్ల్యూపీ రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో ఇది అన్ని రకాల రసం పీల్చు పురుగులైన తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగుకి ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. దీంతో పాటు మనకు ఇది ఎర్రన్న నల్లికి కూడా కింది ముడతకు కూడా సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది. దీన్ని డోసేజ్ తెలుసుకున్నట్లయితే ఒక ఎకరానికి వచ్చి దీన్ని మనం రెండు వందల యాభై గ్రాములు అనేది స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని మనం ప్రైజ్ వచ్చి మనకు రెండు వందల యాభై గ్రాముల ధర మనకు ఆరు వందల నుంచి ఆరు వందల యాభై పైనే ఉండే అవకాశం ఉంటుందండి. సో మనకు ఆదామ కంపెనీకి చెందిన agas అయితే మనకు తక్కువ ధరలోనే రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆగాస్ని అయితే స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. మనం నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే ఈ యూపీఎల్ కంపెనీకి చెందిన apachi అండి. సో ఇందులో మనకు టెక్నికల్ అనేది తెలుసుకున్నట్లయితే ఇందులో వచ్చి మనకు ఈ ఫ్లోనిక్ యాసిడ్ అనేది మనకు పదహైదు శాతం, అలాగే ఫిప్రోనిల్ అనేది మనకు పదహైదు శాతం అనేది ఇందులో ఉండడం జరుగుతుంది డబ్ల్యూజీ రూపంలో. సో ఇది మనకు ప్రధానంగా అయితే మనకు ఈ ulala టెక్నికల్ అనేది పదహైదు శాతం ఉంటుంది. అలాగే రీజెంట్ టెక్నికల్ అనేది మనకు పదహైదు శాతం అనేది ఇందులో రెండు మిక్స్ అయి ఉండడం జరుగుతుందండి. సో ఇది మనకు అన్ని రకాల రసం పీల్చు పురుగులైన తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగుకు ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది. దాంతోపాటు పిండి నల్లి, జిగికి కూడా సమర్థవంతంగా కంట్రోల్ చేస్తుందండి. సో ఇది మనకు ప్రతి ఒక్క రైతన్నైతే పత్తి పంటలో లేక మిరప పంటలో వాడుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి డోస్ తెలుసుకున్నట్లయితే దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి పత్తిలో అయితే నూట అరవై గ్రాములు అనేది స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే సో దీని ఇప్పుడు నూట అరవై గ్రాముల ధర అనేది మనకు తెలుసుకున్నట్లయితే మనకు ఆరు వందల యాభై నుంచి మనకు ఏడు వందల యాభై రూపాయలకు దొరికే అవకాశం ఉంటుంది. సో ధర అనేది వ్యత్యాసాలు ఉంటాయి కాబట్టి ఏరియాను బట్టి మారుతూ ఉంటుంది. సో రైతులు గమనించుకోగలరు. సో మనం ఈ ఇది కాకుండా మనం నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే ఈ సింజెంటా కంపెనీకి చెందిన polozapp అండి. సో ఇందులో టెక్నికల్ వచ్చి మనకు డైఫెన్థ్యూరాన్ అనేది నలభై ఏడు పాయింట్ ఎనిమిది శాతం అనేది ఎస్సీ రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో ఇది మనకు లిక్విడ్ రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో ఇందులో సేమ్ అనేది pegasis టెక్నికలే ఇందులో ఉంటుందండి. సో ఇందులో ఇది లిక్విడ్ రూపంలో ఉంటుంది polozapp అనేది, అది ఈ పౌడర్ రూపంలో ఉంటుంది. సో ఇది మనకు నీటిలో కరగడానికి మంచిగా ఉపయోగపడుతుంది. సో దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి రెండు వందల ఎంఎల్ని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది పత్తి మిరప పంటల్లో అయితే. సో ఇది మనకు అన్ని రకాల రసం పీల్చే పురుగులను ఇది కూడా సమర్థవంతంగా కంట్రోల్ చేయడానికి ఇది మంచిగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో మనం ఇంకో ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే అండి, so I L I L L tractor brand వాళ్ళది hercules అండి. సో ఈ హెర్క్యులస్లో టెక్నికల్ తెలుసుకున్నట్లయితే మనకు డైఫెన్థ్యూరాన్ అనేది మనకు నలభై ఐదు శాతం ఉంటుంది. అలాగే అస్టామిప్రైడ్ అనేది మనకు మూడు పాయింట్ తొమ్మిది శాతం అనేది ఉండడం జరుగుతుంది. సో ఇందులో కూడా మనకు రెండు రకాల టెక్నికల్స్ అనేది పౌడర్ రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో ఇది మనకు ఏ పంటల్లో అంటే పత్తి, మిరప అన్ని రకాల కూరగాయ పంటల్లో వచ్చి తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగుకి ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. దాంతోపాటు మనకు ముడతను కూడా క్లియర్ చేయడానికి ఇది చాలా ఉపయోగపడుతుందండి. సో ప్రతి ఒక్కరైతే దీన్ని వాడుకోవచ్చు. సో ఇందులో డోస్ తెలుసుకున్నట్లయితే మనం hercules డోస్ వచ్చి మనం ఒక ఎకరానికి వచ్చి రెండు వందల యాభై గ్రాములు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది hercules వచ్చి. సో ఈ hercules ధర వచ్చి తెలుసుకున్నట్లయితే రెండు వందల యాభై గ్రాముల ధర వచ్చి మనకు ఆరు వందల యాభై నుంచి ఏడు వందల యాభై రూపాయల లోపే దొరికే అవకాశం ఉంటుందండి. సో మనం మ్యాక్సిమంగా అంతవరకు అనుకోవచ్చు ధరనైతే. సో మనం ఇది కాకుండా మనం ఇంకో ప్రోడక్ట్ నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే ఈ గరుడా కంపెనీకి చెందిన పోలీస్ అండి. సో ఈ పోలీస్లో కూడా మనకు టెక్నికల్ తెలుసుకుందాం మొదటిగా అయితే. సో ఈ టెక్నికల్ వచ్చి మనకు ఈ ఫ్లో ఇమిడాక్లోప్రిడ్ అనేది మనకు నలభై శాతం, అలాగే ఫిప్రోనిల్ అనేది మనకు నలభై శాతం అనేది ఇందులో ఉండడం జరుగుతుంది ఈ గరుడా కంపెనీకి చెందిన పోలీసులో వచ్చి. సో ఇది అన్ని రకాల రసం పీల్చు పురుగులు, తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, అలాగే తామర పురుగుకు ఎక్సలెంట్గా అనేది వర్క్ చేయడం జరుగుతుంది ఈ పోలీస్ వచ్చి. సో ఇది మనకు దీని డోస్ తెలుసుకున్నట్లయితే అండి, ఈ గరుడ కంపెనీకి చెందిన పోలీస్ నుంచి మనం ఒక ఎకరానికి పత్తిలో అయితే మనం అరవై గ్రాములు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. మనం దీన్ని మిరపలో వాడాలనుకుంటే మనకు దోమ ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే మనకు దీన్ని మిరపలో ఇచ్చి ఎనభై గ్రాముల వరకు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇప్పుడు నేను చెప్పే ప్రతి మందు అయితే మీరు స్ప్రే చేసుకునే టైంలో భూమిలో తేమ ఉండాలండి. సో తేమ ఉండి మనకు తడిచే విధంగా, మొక్క తడిచే విధంగా అయితే స్ప్రే చేసుకోండి. వందకు వంద శాతం అయితే రిజల్ట్ రావడానికి ఖచ్చితంగా ఆస్కారం ఉంటుంది. రైతులు అదొకటి గమనించుకోగలరండి. సో ప్రతి ఒక్క ప్రోడక్ట్ గురించి అయితే మనం పూర్తిగా అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మనం అందించడం జరిగింది. సో వీడియో నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు అయితే దయచేసి చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. అన్సబ్స్క్రైబర్స్ అనేది ఎక్కువ చూస్తున్నారు. అదొకటి రైతులు గమనించుకొని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you for watching.